మరి వాట్లపల్లి మా ఊర్లో రోడ్ల సమస్య చాలా ఏళ్ళ నుంచి ఉంది. కాకపోతే అట్లా పోతే రెడ్డిస్ వాళ్ళు తిడతారు, మీరు ఇంట్లో వాళ్ళు తిడతారు, మీరు మాకు సపోర్ట్ చేయరు, మీ మగవాళ్ళని మీరు ఎందుకు పంప దండించుకోలేరు, మీరు మగవాళ్ళని ఎందుకు పంపిస్తా అన్నారు రోడ్డు పరిష్కారానికి అంటారు. మీకంటే ఏదేదో పాత గొడవలన్నీ ముందరకు తెచ్చుకుంటున్నారు సార్ వాళ్ళు. మాకంటూ రోడ్డు కానే కావాలా, లేకపోతే మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే ధర్నా చేస్తాము. మాకు ఈ కాలనీ వేరే చోటైనా ఇవ్వండి, లేకపోతే ఆ రోడ్డు అన్నా పరిష్కరించండి సార్. మాకు రోడ్డు అంటూ కానే కావాలి.
మా గ్రామంలో ఈ- మా పల్లెలో ఈరోజు సమస్య వచ్చింది. ఏమిటంటే మాకంటూ ఒక రోడ్డు లేదు. మా శవ బయట ఎవరైనా చనిపోయినా ఊర్లోకి తీసుకురావాలన్నా బయట నుంచి తీసుకురావాలా, తీసుకెళ్లాలన్నా కూడా బయట నుంచి తీసుకెళ్లాలా, వరి- ఎరువులు తోలుకోవాలా, టమోటా చెట్లకి సేద్యాలు చేసుకోవాలా, ఇంకా వడ్డీగా గట్టిగానే వేసుకొచ్చుకోవాలంటే తిరుక్కొని పోయి తిరుక్కొని రావాల్సి వస్తుంది. మాకంటూ ఒక రోడ్డు కేటాయించినారు కదా, ఆ రోడ్డు మాకు ఇవ్వాల్సిందిగా మేము అధికారుల్ని కోరుచున్నాము.
స్కెచ్లో ఉండేది.
స్కెచ్లో రోడ్డు ఖచ్చితంగా మాకు ఉంది కాబట్టి మేము ఆ రోడ్డును కోరుకుంటున్నాము. మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ఇటుమరాలపల్లి పాలు ఎత్తపానేరు, పాలు జీబు రానేరు. ఇదాని పాద్దండి, పాలు ఎత్తుకొని నిలేస్తారు అందరినీ. మేము ఎట్లా చేసేది చెప్పండి సార్ మీరే.
ఎవరుమ్మా, ఎవరు నిలేస్తుంటారు చెప్తే కదా,
రెడ్డిస్ నిలేస్తారు సార్.
వాళ్ళ పేర్లు చెప్పు.
లక్ష్మీదేవి, సుబ్బులమ్మ, వెంకటరమణ, శివారెడ్డి, ఇంతమంది పాద్దండి, పాలు ఎత్తపోద్దండి, మీ పాలు మా దావింటి ఎత్తపోద్దండి నిలేస్తారు సార్. మేము ఏదాని ఎత్తపాలు చెప్పండి.
మీకంటూ.
గోలబయలు గ్రామం మెట్టమరాలపల్లికి చెందిన హరిజనవాడ ఇరవై ఐదు కుటుంబాలు పైన ఉన్నాయి. మేము ఒక మూడు టికెట్లు ఇంకా బాధపడుతున్నాము. మా తాతగారు, మా ముత్తాత గారు, మా నాన్నగారు, మేము కూడా బాధపడుతున్నాము. కేవలం నాలుగు కుటుంబాలు వంద మీటర్ల రోడ్డు కోసము కొంతమంది భయపడి ఊరు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. కానీ మేము ఆత్మస్థైర్యం కోసము మా మా అస్తిత్వం కోల్పోకూడదని మా ఊర్లోనే ఉంటూ ఇన్నేళ్లుగా మేము బాధపడి లొంగుతూ వాళ్ళకు ఆ రోడ్లోనే నడుచుకుంటున్నాము. కానీ ఇవాళ వాళ్ళు సొంతంగా ఏదో గలాట్లు పడి ఇప్పుడు మా మీదకి వచ్చి పూర్తిగా నిలేసేసి ఈడ పోవద్దండి అని చెప్పారు. మేము రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళాము, కంప్లైంట్ ఇచ్చాము, పోలీసులకి వెళ్ళాము, కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు రావడము, వీళ్ళు రావడము, చూడడము, బుజ్జగింపు రాజకీయాలు చేసి మాకు ఇప్పటి వరకు రోడ్డు కల్పించలేదు. స్కెచ్ కూడా క్లారిటీగా ఇచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఈ విధంగా ఏంటి స్వామి అని అడిగినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. మీకు ఈ స్కెచ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారని అడుగుతున్నారు తప్ప ఇది స్కెచ్లో రోడ్డు ఉంది, మేము వేస్తాము, మీరు ధైర్యంగా ఉండండి అని ఒక మాట అనలేదు, ఒక భరోసా ఇవ్వలేదు.
ఎంత దూరం ఎంత దూరం పడుతుంది మీకు రావడానికి? ఎంత దూరం పడుతుంది ఇప్పుడు రావడానికి?
రెవెన్యూ డిపార్ట్మెంట్ వేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ వేయలేదు. మేము ఎవరు ఆసరా చేసుకొని బతకాలి? అందుకని మేము కలెక్టర్ గారిని డైరెక్ట్ కలుస్తామని ఈరోజు ధర్నా చేస్తున్నాము.
దాని దయచేసి కలెక్టర్ గారు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా విలేజ్కి విజిట్ చేసి సమస్యను పరిష్కరించాలా. మేమేం ప్రైవేట్ ల్యాండ్ అడగలేదు, సెటిల్మెంట్ పట్టా అడగలేదు. స్కెచ్ ప్రకారము రోడ్డు కావాలి, హరిజనవాడకు రోడ్డు కావాలి, అంతే, ఇంకేం అడగలేదు. అది దయచేసి మాకు చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి గత సంవత్సర కాలంలో మా దళితులు పడుతున్న వేదనలు, మా మా దళితులు పడుతున్న బాధలను తెలియజేయడానికి మాల మహానాడు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి చేసినాము. మదనపల్లి మండలం సమీపంలోని కోలబైలు పంచాయతీ మిట్టావారి పల్లిలో మిట్టా మర్రివారిపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో అప్పటి ఉన్న ప్రభుత్వం ఇందిరాగాంధీ పీరియడ్లో దళితులకు పట్టాలు ఇచ్చారు. ఆ రోజుల్లో కూడా ప్ర ప్రైవేటు భూములను కొని పేదలపై దయతో పట్టాలు ఇచ్చి పక్కా గృహాలు కూడా నిర్మించారు. అయితే అదే గ్రామంలో ఇరవై ఐదు కుటుంబాలు దళిత కుటుంబాలు ఉన్నాయి. మాలపల్లి ఐదు మంది రెడ్లుకున్నారు. ఆ రెడ్లు ఇంటి ముందర పోవాలని ప్రభుత్వ రోడ్లో పోతున్నా కూడా మీ మాల ఉండలు మొగాలు చూడాలా, మీ మాలోళ్ళు మా ఇంటి ముందర నడుస్తా అంటే మేము చూసి చూసి చూడేట్లుందమ్మా, మేము సిగ్గులేని వాళ్ళమని మానసికంగా శారీరకంగా కులదూషణలు చేస్తున్నా కూడా ఈ విషయాన్ని ఒక్క సంవత్సర కాలంగా కూడా మేము అధికారుల దృష్టికి చూపిస్తున్నా, వాళ్ళ బాధను కూడా తెలియజేస్తున్నా కూడా ఏ అధికారి పట్టించుకోవడం లేదు. ఆ సమస్యను మాలపల్లికి వచ్చిన విలేజ్ మ్యాప్ ప్రకారం ఉన్న రోడ్డు పూర్తిగా మాకు చూపించిన పక్షంలో మాల మహానాడు ఆధ్వర్యంలో వీధి పోరాటాలకు సిద్ధమని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
పంచాయతీ కూడా నిధులు బోల్డన్ని ఉన్నాయి. పక్కదారి పట్టి ఆ నిధులతో రోడ్డు వేయాల. ల్యాండ్లో ఉన్న రోడ్లు మా వాళ్ళకి ఇవాళ చూడండి, చిన్నపిల్లలు వేసుకొని వీళ్ళు బయట ఊర్లోకి రావాలంటే, బాగలేని రావాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ వాళ్ళ ఇళ్ల ముందర పోనివ్వడం లేదు. కాబట్టి మేము ఒకటే కోరేది, ప్రభుత్వం వారు ఏం చేస్తారో మాకు తెలియదు. వెంటనే ఇరవై నాలుగు గంటల్లో పోయి సర్వే చేపించేసి రోడ్డును హ్యాండ్ ఓవర్ చేయాల. నిన్న కూడా సర్వేయర్ పోతే వాళ్ళు కొలవనిచ్చిన రెడ్లు ఈ దారిని వస్తే మేము రానిము, మిమ్మల్ని మేము కొడతాము తిడతామని చెప్పి బెదిరిస్తున్నారు. ఒకవేళ నిర్లక్ష్యం చేసి అడ్డుకుంటే వాళ్ళపైన ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని నేను హెచ్చరిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. ఎంఆర్ఓ గారు ఇమీడియట్ గా చర్య తీసుకోవాలా, తన సిబ్బందిని పంపించేసి సచివాలయ సిబ్బందిని ఆ రోడ్డు సర్వే చేయించేసి ఇమీడియట్ గా ఇవ్వాలా. లేకపోతే ఇరవై ఐదు కుటుంబాలు కూడా ఇక్కడే కార్యాలయం ముందు మేము దాదాపు ఎన్ని రోజులు మాకు రోడ్డు చూపిస్తారో అన్ని రోజులు ఇక్కడే కూర్చొని ఇక్కడే వాళ్ళతో పాటు మాల మహానాడు కూడా వాళ్ళతో పాటు మేము ఇక్కడ ధర్నా చేస్తాం. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు మాపై దయపెట్టి వెంటనే రోడ్డు చూపించాలని మేము కోరుతున్నాం. జై భీమ్, జై మాల.